హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నేను చేలోకి వచ్చాను, మాగాళ్ళలోకి. ఓదలు తిరిగేస్తున్నా. ప్రస్తుతానికి మాగాడి అయిపోయింది. చుట్టుపక్కల వాళ్ళంతా కోసారు, ప్రస్తుతానికి నాదే ఉంది. వాళ్ళంతా మిషన్లతో కోయించారు. పక్కన దేవభక్తుల సీను అంజయ్య వాళ్ళది. చూస్తున్నారు కదా, ఈ కాడిగట్టు చేను నాదన్నమాట ప్రస్తుతానికి. ఇదిగో ఇక్కడ నుంచి మొదలు పెట్టాను. రాత్రి వర్షం పడింది, లేకపోతే రేపు కళ్ళం వేద్దాం అనుకున్నాం. కుప్పలు కొంచెం నిమ్ముగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి నేను ఓదిలైతే తిరగేయటానికి వచ్చాను. చూశారు కదా, అడుగున కొంచెం నిమ్మ ఉంది, అడుగున కొంచెం నిమ్మ ఉంది, గడ్డి కూడా నిమ్మ ఉంది. అందుకని ఓదెలు తిప్పటానికి వచ్చా. ప్రస్తుతానికి ఆరుద్దు కదా, లేకపోతే గడ్డి నలగదు కాబట్టి పచ్చిగా ఉంటుంది. మరి ఈ సంవత్సరం వర్షాలు ఏదో ఎక్కువగానే ఉండే మొత్తానికి. వీనినుద్ధరించు భగవంతుడే లేడు, మనుజుడెట్లు వీని కనికరించు, వీడు చేసుకున్న పాప కారణమేమో ఇంతవరకు వీని కెరుకలేదు. ఆ ఆ ఆ ఆ ఎకరం ఉండా ఇదే చాకరీ, పది ఎకరాలు ఉండా ఇదే చాకరీ. నేనైతే నేనైతే తెలుసుకున్నది ఒకటే ఒక్కటే, వయసులో ఉన్నప్పుడు వయసులో ఉన్నప్పుడు మొదటి పాతిక ముప్పై సంవత్సరాలు మంచి వయసు ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల మాట విని ఒకరికొకళ్ళు తల్లికి తల్లిదండ్రులు పిల్లల మాట వినాలి, పిల్లల తల్లిదండ్రుల మాట వినుకుంటా ఐక్యతగా ఉండి కష్టపడి ఆ మొదటి పాతిక ముప్పై సంవత్సరాలు మంచిగా పని చేసుకుంటే వ్యవసాయం అయినా సరే బాగానే ఉంటుంది. నేను తెలుసుకున్నది పాతిక ముప్పై సంవత్సరాలు కష్టపడితే మొద తర్వాత డెబ్ డెబ్బై సంవత్సరాలు సుఖంగా జీవించవచ్చు అనేది మాత్రం నేను తెలుసుకున్నాను. నేను చిన్న వయసులో సరైన మార్గంలో మా నాన్న మాట విన్నట్లయితే మంచిగా ఉండేది. కానీ అప్పుడు అవగాహన లేకుండా వ్యవసాయం వదిలిపెట్టి వ్యవసాయం వదిలిపెట్టి నేను మెకానిజం ఆయిల్ ఇంజిన్ రిపేర్లోకి వచ్చా. అందులో ఏముంది, మనం వెయ్యి రూపాయలు పనిచేస్తే ఐదు వందలు ఇవ్వటం, ఐదు వందలు పనిచేస్తే రెండు వందల చేతులు పెట్టి ఈసారి ఇస్తాంలేమంటారు, ఫినిష్. అందుకనే వయసులో ఒకరి మాటలు ఒకటి విని కుటుంబం మంచిగా ఐక్యతగా ఉండి ఒకరి పట్ల ఒకళ్ళు అవగాహన కలిగి ఆ విధంగా గనక ఐక్యతగా పని గనక చేసుకుంటూ ఒకడి మీద ఆధారపడే పని లేకుండా మనం ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం మనకు ఉంటుంది. కాబట్టి వయసులో ఉన్నప్పుడు మంచిగా కష్టపడండి, చదువుకోండి, వ్యాపారాలు చేయండి, ఉద్యోగాలు చేయండి, వ్యవసాయం చేసుకుని ఏ పని చేసుకున్న వయసులో చేసుకుంటే అస్సలు ఒకళ్ళ మీద ఆధారపడి ఇబ్బందులు పడే అవసరమే ఉండదు మనకి. నేనైతే ఒకటే తెలుసుకున్నా, యువతకు నేనైతే ఒకటే చెప్తున్నా, మంచిగా ఉండండి, మంచిగా మంచి అలవాట్లు, మంచి స్నేహాలు, మంచి ప్రయాణాలు చేసుకుని మంచిగా మీరు అందరు రాణించాలని, ఈ సమాజంలో మీరు గౌరవంగా మర్యాదగా బ్రతకాలంటే కంపల్సరిగా మీరు తల్లిదండ్రుల మాటిని మీ కుటుంబాలకు ఆసరాగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే నాదొక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. యూట్యూబ్ ఛానల్లో విశ్వనరుడు శ్రీనివాసన్, ఆ యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి మా బోటి కొత్త వాళ్ళని సోషల్ మీడియాలో మీరు మంచిగా ముందుకు నడిపిస్తారని నేను ఆశపడుతూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.